హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. ఈ కథ ప్రేమన బాధ్యతన అన్న విషయాలకు సరైన అవగాహన లేని ఒక అబ్బాయి జీవిత కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఆవిడ వచ్చి బస్టాండ్లో బస్ కోసం వేచి చూస్తున్న ఒక అబ్బాయిని టికెట్ చూపిస్తూ, ఈ బస్సు ఇంకా రాలేదు కదా అని అడుగుతుంది. ఆ అబ్బాయి టికెట్ తీసుకొని చూసి, ఇంకా రాలేదండి, నేను ఈ బస్సులోనే వెళ్ళాలి. అవునా, సరే బాబు అంటూ ఫోన్ తీసుకుని కాల్ చేస్తుండగానే వాళ్ళు ఎదురు చూస్తున్న బస్ బస్టాండ్లోకి ఎంటర్ అవుతుంది. అదిగోండి బస్సు వచ్చింది అనుకుంటూ అబ్బాయి బస్ దగ్గరకు వెళ్తాడు. ఇంకా ఫోన్లోనే మాట్లాడుతున్న ఆవిడ వెనుకగా ఒక అమ్మాయి వచ్చి అత్త అని అరుస్తుంది. వచ్చావా, నీకోసమే చూస్తున్నానే, బస్ కూడా వచ్చింది, ఇదిగో టికెట్ మర్చిపోయి వచ్చావు, అన్నీ తొందరే నీకు అంటూ తిడుతుండగా, ఆపత్త కరెక్ట్ టైంకే వచ్చేసాగా, సరే నువ్వు బయలుదేరత్తా, బస్సు వచ్చింది కదా, ఇక నేను వెళ్ళి ఎక్కి కూర్చుంటాను, ఇదిగో నీకోసం రాత్రికి టిఫిన్ తెచ్చాను అని బాక్స్ చేతిలో పెట్టి ఆవిడ బయలుదేరుతుంది. ఆ అమ్మాయి బాక్స్ చూసి నవ్వుకుంటూ బ్యాగ్లో పెట్టుకొని బస్ ఎక్కి తన టికెట్ మీద నంబర్ చూసుకుంటూ సీట్ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. పక్కనే ఉన్న అబ్బాయి అమ్మాయి వైపు చూసి సర్దుకొని కూర్చుంటాడు. కొన్ని నిమిషాలకు అబ్బాయి ఫోన్లో వీడియో కాల్ వస్తుంది. అది చూసి ఫోన్ ఎత్తగానే డాడీ అంటూ ఒక అబ్బాయి అరుస్తాడు. డాడీ, నీకు ఆల్ the best చెప్పాలని కాల్ చేశాను, ఉదయం నేను లేచేసరికి వెళ్ళిపోయావు, అందుకే ఇప్పుడు చేశాను. సరేలే, అమ్మమ్మను ఇబ్బంది పెట్టకు, రేపు సండే, అతిగా బయట తిరగకు, నేను ఎల్లుండి మార్నింగ్ వస్తాను, సరేనా? సరే, good night daddy. Good night రా, బాయ్ అని ఫోన్ కట్ చేసి బ్యాగ్లో పెట్టుకుంటుండగా పక్కన అమ్మాయి, మీ కొడుకా అండి, వీడియో కాల్లోనే చాలా క్యూట్గా ఉన్నాడు అంటుంది. నాకు ఇంకా పెళ్ళి కాలేదండి. మరి అబ్బాయి డాడీ అంటున్నాడు? నా చెల్లెలు కొడుకండి. బాబుకు 1 ఇయర్ ఉన్నప్పుడే చెల్లెలు బావ ఇద్దరు కాలం చేశారు. అప్పటి నుంచి మా దగ్గరే పెరిగాడు, అందుకే అలా డాడీ అని పిలుస్తాడు. నాకు అలాగే బాగుంటుందండి, నా చెల్లెలు ప్రతిరూపం వాడు. హో సారీ అండి. పర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళాలి? రేపు గ్రూప్ ఎగ్జామ్స్ ఉంది, అక్కడికి వెళ్తున్నాను. అవునా, ఇంతకు మీ గుడ్ నేమ్? సీతామహాలక్ష్మి. సీతామహాలక్ష్మి వెరైటీగా ఉంది. సీత విన్నాను, మహాలక్ష్మి విన్నాను, కానీ సీతామహాలక్ష్మి డిఫరెంట్ నేమ్. అవును కదా, మా నాన్న పేరు సీతారాముడు, మా అమ్మ పేరు మహాలక్ష్మి. అలా ఇద్దరి పేర్లు కలిసే విధంగా సీతామహాలక్ష్మి అని పెట్టుకున్నాను. వాళ్ళిద్దరు నాతోనే ఉన్నట్టుంటుంది, అందుకే. మీతోనే అంటే? నేను కూడా 10 సంవత్సరాల వయసులోనే ఒక ప్రమాదంలో వాళ్ళను పోగొట్టుకున్నాను. అయినా ఈ 15 సంవత్సరాల్లో వాళ్ళు మిస్ అయిన ఫీలింగ్ రాలేదు. కారణం మా మామయ్య అత్తయ్య నన్ను అంత బాగా చూసుకుంటున్నారు. మా మామయ్యకు ఇబ్బంది కలగకూడదని పార్ట్ టైం జాబ్ చేస్తూ బీఈడి చదువుతున్నాను. సారీ సీత గారు. పర్లేదండి. ఇంతకు మీ పేరు చెప్పలేదు.
Venkat, nice name. మీరెక్కడికి వెళ్తున్నారు? మీ అబ్బాయి ఆల్ the best చెప్తున్నాడు. నేను కూడా గ్రూప్ ఎగ్జామ్స్ రాయడానికే సీతగారు. బాగా ప్రిపేర్ అయ్యారా? అయ్యే ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటే మంచి ఇంటెలిజెంట్లానే ఉన్నారు. నేనేమో చదువులో యావరేజ్ స్టూడెంట్ని. కానీ మా అత్తేమో నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టాల్సిందే అంటుంది. అప్పటి పరిస్థితులు ఇప్పుడు లేవు కదా. పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి, కానీ అభ్యర్థులు ఎక్కువగా ఉంటారు. హెవీ కాంపిటీషన్ వెంకట్ గారు. దొరికిన జాబ్ చేసుకుంటూ అంతో ఇంతో వెనకేసుకోవడమే. బాగా చెప్పారు సీత గారు. ప్రతిసారి గారెందుకులేండి, సీత అని పిలవండి చాలు. మీరేం చేస్తుంటారు వెంకట్? వయసు కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. ఏమీ అనుకోకండి, కొంచెం పర్సనల్ అడిగాను. అదేం లేదండి, నేను ప్రైవేట్ కాలేజీలో కంప్యూటర్ వర్క్ చేస్తున్నాను. ఇక ఏజ్ అంటారా, మీకన్నా 3 సంవత్సరాల పెద్ద అంతే. నా వయసు మీకెప్పుడు చెప్పాను? మీరు 10 సంవత్సరాల వయసప్పుడు అమ్మా నాన్నను కోల్పోయారు. మీ అత్తగారు 15 సంవత్సరాలుగా మిమ్మల్ని చూసుకుంటున్నారు అన్నారు. ఇప్పుడు మీ వయసు 25, కరెక్ట్? చూడండి, నేను ముందే చెప్పాను మీరు చాలా ఇంటెలిజెంట్గా కనిపిస్తున్నారని. అవునా? Thanks Sita. సరే పడుకోండి, రేపు మార్నింగ్ సెక్షన్లోనే నాకు ఎగ్జామ్. Good night. నాకు కూడా మార్నింగ్ సెక్షన్లోనే. Good night. ఉదయం ఇద్దరు హైదరాబాద్లో దిగి అక్కడే ఫ్రెష్ అయ్యి ఎగ్జామ్ సెంటర్కు చేరుకుంటారు. ఇద్దరు ఆల్ the best చెప్పుకొని ఎగ్జామ్ తర్వాత కాలేజ్ క్యాంటీన్లో కలుద్దాం అని మాట్లాడుకున్నట్టుగానే అక్కడ కలుసుకుంటారు. ఎలా రాశారు సీత ఎగ్జామ్? ముందే చెప్పా కదా నేను కొన్ని సబ్జెక్టులో వీక్ అని. ఆ టాపిక్లోనే బిట్స్ ఎక్కువగా అడిగారండి. వెంకట్ నవ్వుతూ, అవునా, ఎందుకు నవ్వు వస్తుంది మీకు? గ్రూప్ ఎగ్జామ్స్ అంటే అలానే ఉంటాయండి. మీరు ఫస్ట్ టైం అన్నారుగా, నాకు అలవాటే. ఇదిగోండి డబ్బులు తీసుకోండి, ఏమైనా తీసుకురండి తిందాం, ఆకలి అవుతుంది. అసలే ఉదయం ఎగ్జామ్ అని సరిగ్గా తినలేదు. డబ్బులేమీ వద్దులేండి, అక్కడ కూర్చోండి, నేను తీసుకొని వస్తాను. ఇద్దరూ తింటూ ఉంటే, వెంకట్ మిమ్మల్ని ఒక పర్సనల్ విషయం అడుగుతాను, ఏమీ అనుకోరు కదా? అడగండి సీత. మీరు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు ఎందుకండి? I mean, ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించారా? ప్రేమ అది నాలాంటి వాడికి పడని విషయం అండి. ఎందుకు? చూడండి, ప్రేమ అన్నది నా దృష్టిలో ఒక బాధ్యత మాత్రమే. అంతేగాని నీవు లేకపోతే నేను లేను, నువ్వే నా ప్రాణం, ఇలాంటివి నాకు సరిపోని విషయాలు. ఒకరిని చూస్తేనే పుట్టేది ప్రేమని నేను నమ్మను. నా వరకు అమ్మా నాన్న మనపై చూపించేది కూడా మనం ప్రేమ అనుకుంటాం, కానీ అది మనపై ఒక బాధ్యత మాత్రమే. తిరిగి వాళ్ళు కూడా మన నుంచి అదే బాధ్యతను ఆశిస్తారు. అలాంటి బాధ్యతలు అందరూ నెరవేరిస్తే లోకంలో అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు ఉండవు. అంటే ప్రేమ మీద మీకు నమ్మకం లేదా? ఇంతమంది ప్రపంచంలో ప్రేమించుకుంటున్నారు, వాళ్ళందరూ బాధ్యతగా లేరనా? నేను అలా అనలేదు సీతగారు. నా దృష్టిలో ప్రేమ మీద నా అభిప్రాయం చెప్పాను అంతే. ప్రేమించటం, ఒకరి వెంట పడటం అవన్నీ నాకు నచ్చని విషయాలు. ఒకవేళ ఎవరైనా ప్రేమించండి అని మీ వెంట పడితే?
అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ప్రతి మనిషి జీవనం డబ్బుతో నడుస్తుంది. ప్రేమించిన అమ్మాయి లేక అబ్బాయి ఎవరో ఒకరు డబ్బున్న వాళ్ళైతే అవతలి వాళ్ళు ఈజీగా ఒప్పుకుంటున్నారు. లేదంటే పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఒకే కులం అయితే ఓకే, లేకపోతే ఆ గొడవలు కూడా అదనం. ఇన్ని సమస్యల మధ్య ప్రేమించడం అవసరమా సీత? పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంటారా? మీకు అయినా నా పెళ్లి మీద ఎందుకంత ఇంట్రెస్ట్? అయినా నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? నా కుటుంబాన్ని చూసుకోవడం కాకుండా నా బాధ్యతలు తీసుకునే వాళ్ళు ఉన్నారంటారా? బాబు గురించా మీ ఆలోచన? బాబు కాదండి, ఈ చాలీ చాలని జీతంతో భార్య పిల్లలు లేనిపోని టెన్షన్లు అవసరమా చెప్పండి? ఎలాగో నా బాధ్యతగా బాబున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా పేరెంట్స్ని సరిగ్గా చూసుకుంటే చాలు సీత. నా గురించి ఆలోచించేంత సమయం నాకు లేదు. నా సంగతి తర్వాత, ముందు మీరు తినండి, ఫుడ్ చల్లగా అవుతుంది. అక్కడి నుంచి ఇద్దరు సాయంత్రం బస్టాండ్కు చేరుకుంటారు. బస్ రావడానికి ఇంకా చాలా సమయం అవుతుంది కదా వెంకట్, కోటికి పోయి షాపింగ్ చేద్దామా? అమ్మాయిలకు షాపింగ్ అంటే పిచ్చి కదండి. పిచ్చేం కాదు, అక్కడ చాలా తక్కువ ధరకే దొరుకుతాయండి. ఒక వీడియోలో చూశాను, అందుకే. ఒక్కదాన్నైతే వెళ్ళేదాన్ని కాదు, మీరున్నారుగా, వెళ్దాం పదండి, ప్లీజ్ ప్లీజ్. సరే సీత, తొందరగా వచ్చేయాలి. ఇద్దరు అక్కడికి చేరుకుంటారు. మీ బాబుకి ఎంత వయసు ఉంటుంది చెప్పండి? 6 సంవత్సరాలు సీత. అయితే ఈ డ్రెస్ తీసుకోండి, నా తరపున గిఫ్ట్ అంటుంది. హలో సీత గారు, నన్ను ఏమనుకుంటున్నారు మీరు అసలు? మీకు నాకు పరిచయం అయ్యి ఒక రోజు కూడా లేదు. గిఫ్ట్ ఇచ్చేంత ఫ్రెండ్షిప్ ఎక్కడుందండి? ఫ్రెండ్షిప్ కాదులేండి మరి. అబ్బా తీసుకోండి మీరు, మళ్ళీ మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుకోవటం, నేను వెళ్తున్నాను బస్టాండ్కి, మీ ఇష్టం. అమ్మాయి కదా, ఒంటరిగా ఉంటుందని కంపెనీ ఇస్తే గిఫ్ట్లు ఇస్తుంది. ఒసే సీత, ఎక్కడ దొరికాడే ఈ వెంకటయ్య నీకు? ఆ మాత్రం అర్థం చేసుకోడు అని మనసులో అనుకుంటూ, వస్తున్న వెంకట్ గారు, ఇద్దరు కలిసే వెళ్దాం. ఇద్దరు కలిసి హోటల్కి వెళ్ళి లైట్గా టిఫిన్ చేసి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బస్ వచ్చిన తర్వాత వారు రిజర్వేషన్ సీట్లలో కూర్చుంటారు. దేవుడా, వచ్చేటప్పుడు ఎంత బాగా కూర్చోబెట్టావయ్యా, ఇప్పుడేమో ఇలా చేశావు అనుకుంటుండగానే ఒక ముసలాయన వచ్చి, బాబు మా అమ్మాయి ప్రెగ్నెంట్, అందుకు తనకు కిటికీ సీట్ అయితే బాగుంటుంది, నువ్వు కొంచెం చేంజ్ చేసుకుంటావా, మా అమ్మాయి నా దగ్గరే కూర్చుంటుంది అని ఆయన అడిగేసరికి సరే అని సీట్ చేంజ్ చేసుకుంటారు. ఆ పక్క లైన్లో కిటికీ దగ్గర సీత కూర్చొని ఉంటుంది. వెంకట్ని చూసి సీత నవ్వుతుంది. తను ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే, ఏమిటి వెంకట్ గారు నాతో ఏమీ మాట్లాడరా, గిఫ్ట్ ఇవ్వడం పాపమా అండి? అలా కాదు సీత, పరిచయం లేని వారి దగ్గర నేను అలా గిఫ్ట్లు తీసుకోలేను అంటున్నాను.
బాబు నాకు బాగా నచ్చాడండి, అందుకే బట్టలు తీసుకున్నాను. అంత దానికి మీకు కోపం ఎందుకండి? సారీ సీత, నీ పేరు చెప్పి ఇస్తానులే, ఇటు ఇవ్వండి. ఏం వద్దులే వెంకట్, మేం మీకు గిఫ్ట్ ఇచ్చేంత వారం కాదులే. ఈ అమ్మాయిలతో ఇదే గొడవ, మీ ఇష్టం. గుడ్ నైట్ సీత గారు. ఉదయం బస్ దిగి ఇద్దరూ ఎవరంతా వారు కోపంగా వెళ్ళిపోయారు. 2 రోజుల తర్వాత రిత్విక్ కొత్త బట్టలు వేసుకుని, డాడీ ఈ డ్రెస్ ఎలా ఉంది అని అడుగుతాడు. ఈ డ్రెస్ ఎక్కడో చూసినట్టుంది అనుకుంటూ, అమ్మా ఈ డ్రెస్ ఎక్కడ కొన్నావు అని అడుగుతాడు. నేను కొనలేదురా, రిత్విక్ ఫ్రెండ్ ఒక అమ్మాయి వాడి పుట్టినరోజు గిఫ్ట్గా ఇచ్చిందని చెప్తుంది. వాడికి గిఫ్ట్ ఇచ్చే అమ్మాయి ఫ్రెండ్ ఎక్కడుంది అని ఆలోచిస్తుంటే, ఇదిగో డాడీ నా ఫ్రెండ్ వచ్చింది అంటూ బయటికి వెళ్తాడు రిత్విక్. లోపలికి వస్తున్న సీతను చూసి, డ్రెస్ చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది అంటాడు. మీరు ఫ్రెండ్షిప్ లేదన్నారు, అందుకే వీడిని ఫ్రెండ్గా చేసుకున్నాను. సీత చాలా ఆపింకా, అసలు నీకు ఇక్కడ ఏం పనుంది? మాకుందా అబ్బాయి, అంత కోపం ఎందుకు అని సీత అత్త మామ వస్తారు. వాళ్ళతో పాటు వెంకట అమ్మా నాన్న అక్కడికి వస్తారు. ఎందుకురా అమ్మాయి మీద అంతగా అరుస్తావు? తనేం చేసింది? నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది అంతే కదా. మాకేమీ కులపట్టింపులు లేవు, నీకెందుకురా? బంగారం లాంటి పిల్ల కోరి వస్తానంటే అంత లోకువా నీకు? అమ్మా మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని. సీత, నీకు ఇదివరకే చెప్పాను నేను, అయినా అర్థం అవ్వదా? ఏంటి అర్థమయ్యేది వెంకట్? ఎవరైనా మీరు చెప్పిన విషయాలకు భయపడి పెళ్లి చేసుకోకుండా ఉంటారా? ఉంటారు. నేను కాదు, నాలాగా చాలామంది ఉన్నారు కూడా. పెళ్ళి అయిన 5 నెలల్లో మహా అంటే సంవత్సరమో బాగుంటుంది. ఆ తర్వాత ఈ సంసారంలో బతకాలి అంటే ఎంతో ఇబ్బందో నీకు తెలుసా? ఇప్పుడు నా మీద నీకున్న ప్రేమ లైఫ్ లాంగ్ ఉండదు. సీత, అర్థం చేసుకో. నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎక్కడ చెప్పాను? సీత, నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు. నాతో పెళ్ళంటున్నావు, మళ్ళీ ప్రేమించలేదని అంటున్నావు. అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నేను మిమ్మల్ని చేసుకుంటానన్నది రిత్విక్ కోసం. బాబు కోసమా? అవును. ఎగ్జామ్స్ బయలుదేరే రోజు ఉదయం గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మీ అమ్మగారు బాబుతో వచ్చారు. నేను బాబు అక్కడే ఫ్రెండ్ అయ్యాం. మాటల మధ్యలో ఆంటీ నాతో మీ గురించి చెప్పారు. ఎవరైనా ప్రేమించి మోసపోయాడేమో తెలియదు, పెళ్ళంటే వద్దంటున్నాడు అని. అందుకే ప్రేమ మీద మీ అభిప్రాయం అడిగాను. అంటే నేను మీకు ముందే తెలుసా సీత? మీరు నేను బస్సులో అనుకోకుండానే కలిసిన వీడియో కాల్లో బాబుని చూసినప్పుడు తెలుసుకున్నాను. వెంకట్ గారు, మీకు తెలియదు, అమ్మా నాన్న లేకపోతే పిల్లలు ఎంత మనోవేదన అనుభవిస్తారో వాళ్ళు లేని నాకే తెలుసు. అత్త మామ నన్ను కన్న కూతురులా చూసుకున్నా ఎక్కడో లోటు. రిత్విక్కు ఆ పరిస్థితి కల్పించకండి. మీరన్నారే పెళ్ళైన వెంటనే ఖర్చులు పెరుగుతాయి, అప్పుడు వాళ్ళ మధ్య ప్రేమ ఉండదు అని. అందరూ అలా ఉండరండి.
ఒకరి మీద ఒకరికి బాధ్యతాయుతమైన ప్రేమ ఉన్నప్పుడు ప్రేమ పెరుగుతుందే కానీ విడిపోవాలనుకోదు. అమ్మా నాన్నలకు మన మీద ప్రేమ ఉండదు, బాధ్యత మాత్రమే ఉంటుందన్నారు. మీరన్నట్టు బాధ్యత ఒకటే ఉంటే అవసరాలు తీరిపోయాక అనాథ శరణాలయంలో పిల్లలు, వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులు ఉంటారు. ఏ రిలేషన్ అయినా ప్రేమతో ముడిపడి ఉంటేనే కడవరకు కలిసి ఉంటారు. నేను ఇష్టం లేకపోతే నన్ను చేసుకోకండి, కానీ అలాగే ఉండకండి. రిత్విక్కి నాన్నతో పాటు అమ్మ కూడా కావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇంతలో అక్కడికి రిత్విక్ వచ్చి, డాడీ నాకు బర్త్డే గిఫ్ట్ నువ్వు ఇంకా ఇవ్వలేదు అని అడుగుతాడు. వెళ్తున్న సీత చెయ్యిని పట్టుకుని నీకు అమ్మని ఇస్తున్నాను అని అంటాడు. వెంటనే సీత రిత్విక్ని ఎత్తుకుని ముఖమంతా ముద్దులు పెట్టుకుంటుంది. వెంకట్ దగ్గరగా వచ్చి నాకు కూడా కొన్ని ఉంచు, అన్నీ వాడికేనా అంటాడు. మీరు రిత్విక్కు అమ్మని ఇస్తానన్నారు కానీ మీ భార్యగా నన్ను ఒప్పుకోలేదుగా. ఇంత మంచి అమ్మాయి భార్యగా వస్తానంటే ఒప్పుకోకపోవడానికి నేనేమీ తెలివిలేని వాడిని కాదు కదా, చాలా ఇంటెలిజెంట్ అని బయట చెప్పుకుంటున్నారు. అవునా అంటూ రిత్విక్తో పాటు వెంకట్ను కౌగలించుకుంటుంది. వీరిద్దరినీ చూసి పెద్దవాళ్ళు వివాహ ముహూర్తాలు చూడాలని బయటకు వెళ్తారు. ప్రతి మధ్యతరగతి అమ్మాయి అబ్బాయి అంతర్గతంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఇలానే ఆలోచిస్తున్నారు అన్న విధానానికి ఒక చిన్న కథ.